తాతగారు వింత వింత వస్తువులను సేకరిస్తాడు. వావ్, ఏంటిది? పాత కంప్యూటర్లో ఉంది. ఇది అసలు పనిచేస్తుందా? ఒకసారి ఆన్ చేసి చూస్తాను. వావ్, ఇది ఇంకా పనిచేస్తుంది. ఇది పాత ఆపరేటింగ్ సిస్టమ్ లాగా లేదు. ఇది చాలా విచిత్రంగా ఉంది. ఏదో హోలోగ్రామ్ మీ చూపిస్తుంది. ఏంటి ఈ హోలోగ్రామ్? విచిత్రంగా ఉంది. లోపల నుండి ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి.
నువ్వు నా గొంతు వినగలుగుతున్నావా? ఇన్నాళ్లకు నన్ను ఒకరు వినగలుగుతున్నారు. నా పేరు ఇలియాస్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. కొన్నేళ్ల క్రితం నేను ఒక ప్రాజెక్ట్ మీద పనిచేశాను. ఈ ప్రాజెక్టు మీద పనిచేస్తూ నేను తీవ్ర ఒత్తిడికి గురై మరణించాను.
అంటే మీరు ఈ కంప్యూటర్లో దాగి ఉన్న దయ్యమా? ఇది ఎలా సాధ్యం?
ఆ స్టోరీ నేను తరువాత చెప్తాను. ప్రస్తుతం నాకు నీ సహాయం కావాలి. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత కంప్యూటర్. అవి స్వయంగా ఆలోచించడం, తనని తాను మార్చుకోవడం, అప్డేట్ చేసుకోవటం చేయగలదు. కానీ కొన్ని సమస్యలు వచ్చాయి. నా ఆలోచనలు, నా లక్ష్యం ఈ కంప్యూటర్లో ఉండిపోయింది. అప్పటి నుండి నేను ఈ కంప్యూటర్లోనే ఒక ఆత్మగా ఉండిపోయాను.
ఏంటి ఆ సమస్యలు? నేను తెలుసుకోవచ్చా?
ఈ ప్రాజెక్టులో చివరి కోడ్ మిగిలిపోయింది. ఆ కోడ్ పూర్తి చేస్తే ఈ ప్రాజెక్టు ప్రపంచానికి చాలా ఉపయోగపడుతుంది. నువ్వు నాకు సహాయం చేయగలవా? ఎవా? మనం ఇద్దరం కలిసి ఈ ప్రాజెక్టును పూర్తి చేద్దాం. ఎలా చేయాలో నేను చెప్తాను.
సరే, నేను మీకు సహాయం చేయడానికి వస్తున్నా. ఈ ల్యాబ్ చాలా బాగుంది. పెద్ద పెద్ద సర్వర్లు. హలో ఎలైస్. నేను ఏం చేయాలో చెప్పండి.
ఇదే ఆ ప్రాజెక్ట్. అంధీనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. చివరి కోడింగ్ పూర్తి చేయాలి. కానీ ఇది కేవలం కోడింగ్ మాత్రమే కాదు, ఒక ఆవిష్కరణ. చాలా జాగ్రత్తగా చేయాలి.
ఇలియాస్ ఒక ఆత్మ. స్వంతంగా ఏమీ చేయలేడు. కాబట్టి ఏవా సహాయంతో ప్రాజెక్టు చివరి కోడ్ పూర్తి చేయటానికి ఇద్దరు కలిసి పనిచేస్తారు. ప్రతి కథలో ఒక విల్లన్ ఉన్నట్టు ఇక్కడ కూడా ఒక కార్పొరేట్ కంపెనీ ఇలియాస్ మరియు ఏవా చేస్తున్న పరిశోధనలను గమనిస్తుంది. వారికి ఆధీన ప్రాజెక్టు తుది దశకు చేరుకుందని తెలుస్తుంది. కంపెనీ బాస్ ఆ ప్రాజెక్టు ఉన్న కంప్యూటర్ ఇంకా ఏవాను కూడా తీసుకురమ్మని అసిస్టెంట్లకు చెప్తాడు. ఏవాను పిలుస్తూ మర్యాదగా ఆ ఆధీన ప్రాజెక్టు ఉన్న కంప్యూటర్ మాకు ఇచ్చేయి అని పెద్దగా అరుస్తుంటారు. నేను ఇవ్వను అని వారి నుండి తప్పించుకుని ల్యాబులోకి వచ్చేస్తుంది.
ఏవా వెంటనే ఆ థర్మల్ సెక్యూరిటీ ప్రోటోకాల్ ఆన్ చేయి. ఆ థర్మల్ సెక్యూరిటీ ప్రోటోకాల్ ఆన్ చేయగానే డోర్ క్లోజ్ అవుతుంది.
ఎలియాస్, ఇప్పుడు మనం చేస్తున్న ప్రాజెక్ట్ ప్రపంచానికి ఇప్పుడు అవసరం ఉంటుందా?
ఏవా, మన ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ప్రపంచానికి అవసరం ఉన్నా లేకపోయినా భవిష్యత్తులో తప్పకుండా మంచి పనులకే ఉపయోగపడుతుంది. మనం దీనిని వెంటనే పూర్తి చేయాలి.
సరే, ఇప్పుడే పూర్తి చేస్తాను. ఎలియాస్, ఈ ప్రాజెక్టు పూర్తి అయితే నువ్వు వెళ్ళిపోతావు కదా?
నా కథ ఎప్పుడో ముగిసింది. నేను కేవలం ఈ ప్రాజెక్టు కోసమే ఉన్నాను.
ప్రాజెక్టు పూర్తి అవుతుంది. వారు అనుకున్నది సాధించారు. ఏవా ప్రాజెక్టు పూర్తి చేసిందని కార్పొరేట్ కంపెనీ వాళ్లకు అర్థమవుతుంది. వాళ్ళు ఏవాతో మేము మళ్ళీ తప్పకుండా వస్తాము అని హెచ్చరిస్తారు.
మీరు ఎన్నిసార్లు వచ్చినా నేను ఈ ప్రాజెక్ట్ను మీకు దత్తనివ్వను.
ఏవా, నేను ఇంకా సంతోషంగా వెళ్ళిపోతాను. నాకు సహాయం చేసినందుకు thank you.